భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
ఏం చేయాలంటే కూడా చేయలేము. ఇది ఇక్కడే కాదు, ఎవరు చేయలేరు. ముఖ్యమంత్రి గారు చేయలేరు, ప్రధానమంత్రి గారు చట్టమే అది. ఈ మీరు లిస్ట్లో మీరు ఉన్నారు, మిమ్మల్ని ఈయన, మీరు ఒకటి ఉన్నారు, ఈయన 5లో ఉన్నారు, 2లో ఉన్నా కూడా మిమ్మల్ని కానీ ఇతనికి ఇవ్వడానికి లేదు. మీరు ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా సరే ఈవెన్ దాని వరకు. కానీ ఫ్యామిలీ మెంబర్ అయితే ఏమవుతుందంటే ఎక్కువ టైం పడుతుంది. అది మనం వెంటనే చేయించడానికి ఉంది. ఊరికే అబద్ధం చెప్పేసి నేను అది చెప్పేసి ఊరికే మీరు నమ్మకం పెట్టుకోవడం, దాన్ని మ్యానిపులేట్ చేయడానికి.
పడుతున్నామా గంగాధర్? అందరం పడుతున్నామా?
కొద్దిసేపు ఉండండి, కొద్దిసేపు ఉండండి. కొద్దిసేపు ఉండండి, కొద్దిసేపు ఉండండి.
Madam, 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 madam.
ఉండండి, కొద్దిసేపు ఉండండి.
దుబ్బ.
బాబు, తర్వాత మీరు ఫొటోస్ మీడియాతో షేర్ చేసుకోండి.
గ్రూప్లో పెట్టేస్తాం సార్.
ఇప్పుడు
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
ఎదురుకు రండి ఇట్లా.
జనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి. తానో మంద్రే మస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః.
చెప్పు, చెప్పు, క్లియర్ అయితే అందరికి వస్తాయి, ఎవరు లేరు. సార్, ఒక్కసారి కెమెరా సార్.
సార్, అందరు కెమెరా.
మేడం, మేడం, మ్యామ్, చూడండి కెమెరా.
సిద్ధిరస్తు.
ఎమ్మెల్యే గారు.
అక్కడ ఫ్లాష్ కొట్టొద్దు.
మా డిఎంఈ సార్ కూడా ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, మా డిఎంఈ సార్ ఉన్నారు. రండి సార్. రామకృష్ణ పరమహంస అని పేరు పెట్టుకున్నాం. మా జిల్లా అధ్యక్షుడు అండి.
మైక్రోబయాలజీ, ప్లాస్టిక్ సర్జరీ, డెంటల్ అన్ని విభాగాలు ఇక్కడ ఉన్నాయండి. దీంట్లో ఇది మామూలుగా అయితే క్యాన్సర్ నిర్ధారణ అయిన వాళ్ళు ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ట్యూమర్ బోర్డు అనేది ఉంటుంది. ట్యూమర్ బోర్డులో డిసైడ్ చేస్తాం ఎవరికి రేడియేషన్ ఇవ్వాలి, సర్జరీకి పోవాలి, కీమోథెరపీకి పోవాలి. రేడియేషన్కి ఇచ్చేటప్పుడు ఈ మిషన్ మీద ఇస్తామండి. ఇది ప్రపంచ స్థాయిలో స్టాండర్డ్ కలిగిన మిషన్ అన్నమాట. దీంట్లో హై అండ్ లీనియర్ యాక్సలరేటర్ అంటారు. ఎక్స్రే మిషన్లో కిలో వాల్టేజ్ వస్తుంది, దీంట్లో మెగా వాల్టేజ్ వస్తుంది. మెగా వాల్టేజ్లో అన్ని రకాల, దీంట్లో 10 ఎనర్జీస్ ఉంటాయండి. 10 ఎనర్జీస్తో ట్రీట్ చేయొచ్చు, అన్ని రకాల క్యాన్సర్స్కి వైద్యం చేయొచ్చు అండి. తర్వాత ఇది దీంట్లో మెయిన్ ఫీచర్ ఏంటంటే పేషెంట్ కదలకుండా ఉంటారు, తక్కువ టైంలో ట్రీట్మెంట్ అయిపోతుంది. దాని మూలంగా పేషెంట్ కంఫర్ట్ ఉంటుంది. రేడియేషన్ ఇచ్చేటప్పుడు depend dose total dose administered.
Average time depends on the case to case. Tumor size.
చాలా వరకు ఇది రేడియేషన్. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ తిరుగుతూ, పేషెంట్ చుట్టూ తిరుగుతూ కూడా రేడియేషన్ డెలివరీ చేస్తున్నాం. దాని మూలంగా టైం సేవ్ అవుతుంది. తర్వాత ఏమో ట్యూమర్కి, గడ్డకి, రేడియేషన్ గడ్డకి, క్యాన్సర్ గడ్డకి ఎక్కువ రేడియేషను, చుట్టుపక్కల ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్కి తక్కువ రేడియేషన్ వస్తుంది.
Precision rate ఎంత?
Precision rate is 4 millimeters sir. 4 millimeters 40 centimeters sir. 4 into 4 millimeters. దీంట్లో ఇంకా మంచి ఫీచర్ ఏంటంటే ఇది కౌచ్ రొటేట్ అవుతుంది, గ్యాంట్రీ రొటేట్ అవుతుంది, నెక్ కూడా రొటేట్ అవుతుంది, కాలిమేటర్ కూడా అండి.
అది ఆటోమేటిక్.
దీంట్లో మల్టీ లీఫ్ కాలిమేటర్ అని ఉంటుందండి. దాని ద్వారా ఒక్కొక్కటి 4 మిల్లీమీటర్స్ ఉంటుందండి. మొత్తం 160 ఉన్నాయండి దీంట్లో. ప్రతిదీ మోటార్, కంప్యూటరైజ్డ్ కంట్రోల్. దీని మూలంగా ప్రిసిషన్, ప్రతిదీ కంప్యూటరైజ్డ్ కంట్రోల్ అండి. దాని మూలంగా ప్రిసిషన్గా ఇస్తాం అన్నమాట. ప్రతి వాళ్ళకి ఒక ఇమొబిలైజేషన్ డివైస్ తయారు చేస్తాం. ఇమొబిలైజేషన్ తయారు చేసి ఫిక్స్ చేసి సిటీ స్కాన్ చేస్తాం. సిటీ స్కాన్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ప్లానింగ్ సిస్టంలోకి తీసుకెళ్తాం. ట్రీట్మెంట్ ప్లానింగ్ సిస్టంలో ఎంత డోస్ ఇవ్వాలి, టోటల్ డోసు, తర్వాత ఎంతెంత ఇవ్వాలి, తర్వాత నార్మల్ స్ట్రక్చర్స్కి ఎంత వెళ్ళాలి అని ఉంటుందండి. మొత్తం క్యాన్సర్స్ 200 రకాలు ఉంటాయండి. ఒక్కొక్క క్యాన్సర్ దానికి తగినట్టుగా ఇస్తాము. పేషెంట్స్ కూడా ప్రతిదీ ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దీంట్లో వెరిఫికేషన్ సిస్టమ్స్ ఉన్నాయండి. Verification systems cone beam CT అని ఉందండి. అంటే వైద్యం ఇస్తామంటే దాని అంతటా అదే తిరుగుతూ ఇస్తూ మేము కరెక్ట్గా ఇస్తున్నామా లేదో కూడా అది ఇమేజెస్ తీసి మనకు చూపిస్తున్నారు. తర్వాత అడాప్టివ్ రేడియోథెరపీ అని ఇంకో ఫీచర్ ఉంది. అడాప్టివ్ రేడియోథెరపీ అంటే మనం రేడియేషన్ ఇచ్చిన తర్వాత కొంతకాలానికి ఆహారం అనేది తినడం తగ్గిపోతుందండి. దాని మూలంగా ఏమవుతుందంటే పేషెంట్స్ సన్నబడిపోవడం అట్లాగే అవుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే అది అడాప్ట్ చేసుకుని ఇస్తుంది. తర్వాత స్టీరియోటాక్టిక్ బాడీ రేడియోథెరపీ అని ఉందండి. అంటే ఉదాహరణకి మన శరీరంలో ఊపిరితిత్తులు ఉంటాయి. ఊపిరితిత్తులు కదులుతూ ఉంటాయి. కదులుతున్నప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వడం కష్టము ఒక చోట కాన్సన్ట్రేట్ చేస్తే. ఈ మిషన్లో ప్రత్యేకత ఏంటంటే ఆ మిషన్ అదే కదులుతున్న భాగాలకు కూడా రేడియేషన్ ఇస్తుందండి. ఎస్ఆర్ఎస్ అంటారు, ఎస్ఆర్ఎస్ ఎస్ఆర్టీ అంటే బ్రెయిన్లో కొన్ని ట్యూమర్స్ ఉంటాయండి. అవి క్యాన్సర్ కావచ్చు, క్యాన్సర్ కాకపోవచ్చు. వాటికి కూడా రేడియేషన్ ప్రిసిషన్తో ఇస్తారు, 4 మిల్లీమీటర్స్. బ్రెయిన్లో ఒక ప్రత్యేకత ఏంటంటే బ్రెయిన్ చచ్చిపోతే పక్కన మళ్ళీ రీజనరేట్ అవుతుంది. మనకి ఇక్కడ తెగిందనుకోండి, దాంట్లో రక్తం కారి కొన్ని రోజులకి, 5 రోజులకి, 10 రోజులకి హీల్ అవుతుంది. బ్రెయిన్లో అలాంటిది ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తుందంటే ఈ మనం రేడియేషన్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీరియో వీనస్ మాల్ఫార్మేషన్స్, స్వానోమా ఇలాంటి వాటిల్లో ఇస్తామన్నమాట. 1 మిల్లీమీటర్ ప్రిసిషన్తో ఇస్తాం అనమాట. అంటే 5 మిల్లీమీటర్స్ అనమాట, 4 మిల్లీమీటర్స్, 1 మిల్లీమీటర్ అండి. ఇంత ప్రిసిషన్తో ఇస్తామండి. చుట్టుపక్కల భాగాలకి తక్కువ రేడియేషన్ వెళ్తున్నాం. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా లెఫ్ట్ బ్రెస్ట్లో లెఫ్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందనుకోండి, మధ్యలో ఊపిరితిత్తులు, లంగ్ అంటే హార్ట్, స్పైనల్ కార్డు ఉంటాయి. వాటికి కూడా తక్కువ రేడియేషన్ వెళ్ళేటట్టు చూస్తాం అన్నమాట. ఇవన్నీ కూడా మాకన్నీ ఇమేజింగ్ గైడెడ్ మెథడ్స్ ఉన్నాయండి. తర్వాత ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ ఉన్నాయి. ఇదివరకంతా సర్జరీకి ఉండేదన్నమాట. ఇప్పుడు సర్జరీ కూడా కష్టమైపోయిన వాటిల్లో మేము ఇస్తామండి. తర్వాత హెడ్ అండ్ నెక్ అంటే మొహం, గొంతు ఈ క్యాన్సర్స్ కూడా చాలా ప్రిసిషన్ ఇస్తాం. ఇదివరకు నేను 96 నుంచి వైద్యం చేస్తున్నానండి. ఆ టైంలో మేము చాలా క్రూడ్ మెథడ్లో చేసేవాళ్ళం. అంటే చాలా కష్టంగా ఉండేది. తర్వాత ప్రొటెక్ట్ చేయడము, స్పైనల్ కార్డు ప్రొటెక్ట్ చేయడము, పెరోటిడ్ గ్లాండ్స్ ప్రొటెక్ట్ చేయడము, ఇవన్నీ కష్టంగా ఉండేవి. అలాంటి ఇప్పుడు ఏమిటంటే మేము స్పైనల్ కార్డు 45 డిగ్రీలు మా గ్రే అనే మాకు స్కేల్ ఉంటుందన్నమాట. అంటే రూపాయి, అదే కిలోమీటరు, అలాగా మాకు కూడా గ్రే అనే స్కేల్ ఉంటుంది. ఉదాహరణకి ఒక రూపాయి అంటే 100 పైసలు అండి. అలాగే మాకు ఒక గ్రేకి 100 సెంటీ గ్రే అండి. మేము గ్రేలో మెజర్ చేస్తాం అన్నమాట. స్పైనల్ కార్డుకి 40 గ్రేస్ కన్నా ఎక్కువ ఇవ్వకూడదు అన్నమాట. ఇవి లిమిట్ చేస్తాం అన్నమాట. అట్లాగే పొట్టలో కూడా గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, ప్రోస్టేట్, మగవాళ్ళతో ప్రోస్టేట్ క్యాన్సర్. ఇదివరకు చుట్టుపక్కల రెక్టమ్ అంటే మలద్వారం, బ్లాడర్ అంటే మూత్రం పోయే ద్వారానికి వాటికి ఎక్కువ రేడియేషన్ వెళ్ళేది. తర్వాత చాలా బాధలు పడేవాళ్ళు. పేషెంట్లు ఎక్కువ మంది సర్వైవ్ అయ్యేవారు. సర్వైవ్ అయినప్పుడు మనకు కావాల్సింది ఏమిటంటే పేషెంట్కి ఎక్కువ సర్వైవల్ ఉండాలి. తర్వాత సర్వైవలే కాకుండా వాడికి మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండాలి. అది ఇవ్వడానికి మిషన్ తోడ్పడుతుంది. ఇది కాకుండా అదంటే సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ లేదా ఇనాపరబుల్ కండిషన్స్ ఉంటాయి, వాటికి కూడా ఇస్తాం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని క్యాన్సర్స్లో అదే వీటికి పాకుతాయండి, ఎముకలకి వాటికి పాకుతాయండి. ఎముకలకి పాకినప్పుడు నొప్పి తగ్గించడానికి, ఫ్రాక్చర్ కాకుండా ఉండడానికి, తర్వాత దీన్నేమో పాలియేటివ్ థెరపీ అంటాం. దీంట్లో 3D CRT నుంచి SRS, SRT, SBRT, IGRT, IMRT అన్ని ఫీచర్స్ ఉన్నాయండి. ఇది వ్యయం ఎంత అయిందంటే 24,000 24,93,693 US dollars అండి. ఈ రోజు ప్రకారం చూసుకుంటే కనుక ఇది అప్రాక్సిమేట్లీ 20 కోట్లు వ్యయం చేస్తుంది. ఇది కాకుండా యాక్సెసరీస్ ఉంటాయి. యాక్సెసరీస్ అన్నీ కలిపితే కూడా 25, 26 లక్షలు, 26 కోట్లు అవుతుంది. ఇది కాకుండా బంకర్ కాస్ట్ ఉంటుంది. రేడియేషన్ ఇచ్చినప్పుడు రేడియేషన్ బయటకు పోకుండా తక్కువ వెళ్ళాలన్నమాట, వర్కర్స్ కానీ మిగిలిన వాళ్ళకి కానీ. దానికోసం అని చెప్పి బంకర్ కాస్ట్ 10 క్రోర్స్ అవుతుంది అన్నమాట. ఇది ఈ మిషన్ గురించి విశేషాలు సార్.
ఇది ప్రెసిషన్ మీరు అన్నారు కదా
How different is it? First of its kind in Andhra Pradesh? Do any other facilities also such mission?
Yes sir, yes sir. గవర్నమెంట్లో ఫస్ట్ టైం ఇంత మంచి ఫెసిలిటీ ఉంది sir.
How different it is from Guntur hospital?
Corporate హాస్పిటల్లో
Guntur నుంచి ఆ మిషన్కి ఈ మిషన్ తేడా ఏమిటని అడుగుతున్నారు. గుంటూరు పీజీ
గుంటూరుది 4 సంవత్సరాల క్రితం వచ్చింది సార్. మనకి అప్గ్రేడ్ అవుతూ ఉంటాం అన్నమాట. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్ ఉంటుందండి, ఫోర్త్ పర్సన్ రిలీజ్ చేస్తాం.
అంతే
It's advanced version.
Yes sir, this the highest and high end
Advanced version sir.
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 Latest దానికి దీనికి వరల్డ్లో లేటెస్ట్ దానికి where do we stand?
This is the latest sir. Yes sir, one sir
ఇది వరల్డ్ లేటెస్ట్ వర్షన్ ఇదే.
ఇది సేమ్ ఇప్పుడు ఎవరైనా దీనిపైన ఏమైనా వచ్చాయా?
latest version linear యాక్సలరేటర్లో, లీనియర్ యాక్సలరేటర్లో ఇది వర్షన్ అండి, latest version sir.
okay Okay. so ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది ఫస్ట్.
One of the first sir.
Okay.
ఇది మాకు ఇచ్చిన సహకారం ఇచ్చిన గవర్నమెంట్ వారికి కొద్దిగా హై ఎండ్ కాదనమాట. మేము ఆగాము, ఆగి హైయెస్ట్ వర్షన్ అడిగాము. దాని మూలంగా మాకు లేటెస్ట్ వర్షన్ వచ్చింది. దీనికి 5 ఏళ్ళు వారంటీ ఉంది, 5 ఏళ్ళు కాంప్రహెన్సివ్ ఉంది. మేము కూడా ఈ మిషను ఫిబ్రవరి 28వ తారీఖు మాకు పర్మిషన్ వచ్చిందండి. మేము ముందర నుంచి ప్రిపేర్ అయ్యి మార్చి 4th కల్లా మేము స్టార్ట్ చేసాము. ఆ రోజు ఒక మిషన్ ఒక పేషెంట్తో స్టార్ట్ చేసింది. ఈ రోజుకి మాకు 20 పేషెంట్లు ఉన్నారు. ఈ రోజుకి 20 పేషెంట్లు. శనివారం సెలవు ఉంటుందండి రేడియేషన్కి. ఈ రోజు కూడా మాకు 6 పేషెంట్లు ఉన్నారు.
మీకు మార్చ్ 31 డెడ్ లైన్ ఇచ్చా టైం lines, కానీ మీరు దానికన్నా you did it
అవును sir. Yes
మేము ముందరే చేస్తాం sir.
much before that, 25 days before.
yes sir.
Top notch.
Madam madam
మొత్తం మీదకి వస్తున్నారు అన్ని ఉన్నాయి సార్.
Madam JC madam, madam JC madam, madam.
Madam గారు ఎటు
అక్కడి నుంచేనమ్మా మానిటరింగ్ ఫ్రమ్ there.
అంటే ఇప్పుడు గర్భాశయం క్యాన్సర్ అనుకోండి, ఇంటెస్టైన్స్ ఉంటాయి మనకి పక్కనే, ఇంటెస్టైన్స్, బ్లాడర్ అంటే అవి మూత్ర సంచి అవన్నీ ఉంటాయి. దాంట్లోకి ఎలా రేడియేషన్ వెళ్ళకుండా ఇక్కడ అన్ని డ్రా చేస్తాం అన్నమాట. డ్రా చేసి ఒక్కొక్క ఆర్గాన్కి ఇంత డోసే వెళ్ళాలి అని గైడ్ లైన్స్ ప్రకారం ఒక డోసు అంత ప్రోగ్రాము అవి మేము అన్నీ చేస్తాం సార్.
Pre program
ఇక్కడ ఇవన్నీ చేస్తాము.
ప్రోగ్రామింగ్ అంటే ఇక్కడ.
అది చేసిన తర్వాత మా ఫిజిసిస్ట్కి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం అన్నమాట, ఇంత డోస్ వెళ్ళాలి, ఇంతే వెళ్ళాలి అన్నట్టు. దాన్ని ఆయన ప్లాన్ చేసి హై ఎండ్ టెక్నిక్స్ అంటే మనకి ఇక్కడ మిషన్ చాలా హై ఎండ్ మిషన్ కదా సార్. ఆ మిషన్కి తగ్గట్టు చాలా హై ఎండ్ ఏదైతే మంచి టెక్నిక్ మనం యూజ్ చేసి దాని నుండి క్యాన్సర్ గడ్డకి ట్రీట్మెంట్ వెళ్తే పూర్తిగా నయం అయిపోయేలాగా, దాంతోపాటు నార్మల్ లాగా మేము ప్లాన్ చేస్తాం సార్. దాంట్లో మంచి టెక్నిక్స్ వాడుకొని దాన్ని బెస్ట్ ప్లాన్ చూసుకొని ఆ ట్రీట్మెంట్ని ఎగ్జిక్యూట్ చేస్తాము. మోస్ట్ ఆఫ్ the cancers మనకి ఫిమేల్స్లో అయితే సర్విక్స్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఆ క్యాన్సర్కి ఇలా
ఇది గ్రీన్ అంతా క్యాన్సర్ గడ్డకి వెళ్ళేలాగా సార్. ఇది దగ్గరలో ఉన్న ఇంటెస్టైన్స్ అనమాట. దీనికి వీలైనంత తక్కువ వెళ్ళేలాగా ఈ గ్రాఫ్స్లో మేము ఇది మొత్తము గడ్డకి ఫుల్ కవర్ అయ్యేలాగా, దగ్గరున్న ఆర్గన్స్కి తక్కువ కవర్ అయ్యేలాగా ప్లాన్ చేస్తాం సార్. ఇది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇదేమో ఇది ఉంది సార్. మేము 19 ఫ్రాక్షన్స్ ఇచ్చిన తర్వాత గడ్డ ఇంతకు తగ్గింది.
ఇనిషియల్
అప్పుడు మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం. దీన్ని అడాప్టివ్ రేడియో మేము
సెషన్స్ కావాలి.
అది depends upon the histology sir.
కంప్లీట్గా.
అంటే సైటు, తర్వాత కొన్ని క్యాన్సర్స్ ఉంటాయండి. క్యాన్సర్స్కి రేడియేషన్ బాగా సెన్సిటివ్ ఉంటాయండి, కీమో సెన్సిటివ్ ఉంటాయండి. తర్వాత కొన్ని క్యాన్సర్స్ రెసిస్టెన్స్ ఉంటాయండి. రెసిస్టెన్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే డోస్ ఎక్కువ పెంచాల్సి వస్తుంది. డోస్ పెంచినప్పుడు మనకి చుట్టుపక్కల ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్కి తక్కువ రేడియేషన్ రావాలి. అది ఇక్కడ టెక్నిక్ ఉపయోగపడుతుందండి. అది అన్ని గడ్డలు ఇప్పుడు తగ్గిపోతాయని కాదండి, మామూలుగా 3 నెలల సమయం పడుతుందండి. ఒక్కొక్కసారి ఏమో పూర్తిగా తగ్గిపోతాయండి. కొన్ని క్యాన్సర్స్ పూర్తిగా తగ్గిపోతాయండి. Seminoma testis, germ cell tumours ఇవన్నీ కూడా మనం ఇచ్చిన వెంటనే కరిగి బ్రెయిన్లో వస్తుందండి. అది 80 గ్రేస్ ఇచ్చినా కూడా తగ్గదండి అది. అది తర్వాత ఇవి సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ ఉంటాయి, అవి తగ్గవండి. ఇవింగ్ సార్కోమా అని ఉంటుందండి, అదైతే రేడియేషన్ ఇవ్వగానే జస్ట్ మెల్ట్ అయిపోతుందండి. ఐస్ మనం బయట ఎండలో ఇది పెట్టినట్టు. మనం దీనికోసమే ఈ కన్ఫార్మల్ థెరపీ, ఈ ఐఎంఆర్టీ ఇవి అనమాట. దేనికంటే మనం ఆ గడ్డకి ఎక్కువ రేడియేషన్ ఇచ్చి చుట్టుపక్కల ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్ తక్కువ రేడియేషన్ ఇవ్వడానికి. ఉదాహరణకు న్యూరోబ్లాస్టోమా అని ఉంటుందండి. అది పోస్టీరియర్ మీడియాస్టినం అంటే మన గుండె వెనకాల ఉంటుందండి. వెనకాల స్పైనల్ కార్డ్ ఉంటుంది, మధ్యలో ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి, గుండెకి తక్కువ రేడియేషన్ ఇవ్వాలి, తర్వాత స్పైనల్ కార్డ్ కూడా అంటే మన వెన్నుపాము కూడా తక్కువ రేడియేషన్ ఇవ్వాలండి. అది కూడా చిన్నపిల్లల్లో వస్తుంది. తర్వాత విల్మ్స్ ట్యూమర్ అని ఉందండి, పొట్టలో వస్తుందండి. అది కూడా వెంటనే కరిగిపోతుంది. కొన్ని క్యాన్సర్స్ కరగవండి, అది మన దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట.
మేము ప్లాన్ చేస్తాం సార్. దాంట్లో మంచి టెక్నిక్స్ వాడుకొని దాన్ని బెస్ట్ ప్లాన్ చూసుకొని ఆ ట్రీట్మెంట్ని ఎగ్జిక్యూట్ చేస్తాము. మోస్ట్ ఆఫ్ the cancers మనకి ఫిమేల్స్లో అయితే సర్విక్స్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఆ క్యాన్సర్కి ఇలా
ఇది గ్రీన్ అంతా క్యాన్సర్ గడ్డకి వెళ్ళేలాగా సార్. ఇది దగ్గరలో ఉన్న ఇంటెస్టైన్స్ అనమాట. దీనికి వీలైనంత తక్కువ వెళ్ళేలాగా ఈ గ్రాఫ్స్లో మేము ఇది మొత్తము గడ్డకి ఫుల్ కవర్ అయ్యేలాగా, దగ్గరున్న ఆర్గన్స్కి తక్కువ కవర్ అయ్యేలాగా ప్లాన్ చేస్తాం సార్. ఇది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇదేమో ఇది సార్, మేము 19 ఫ్రాక్షన్స్ ఇచ్చిన తర్వాత గడ్డ ఇంతకు తగ్గింది. అప్పుడు మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం. దీన్ని అడాప్టివ్ రేడియో.
సెషన్స్ కావాలి.
అది depends upon the histology sir. అంటే సైట్, తర్వాత కొన్ని క్యాన్సర్స్ ఉంటాయండి. క్యాన్సర్స్కి రేడియేషన్కి బాగా సెన్సిటివ్ ఉంటాయండి, కీమో సెన్సిటివ్ ఉంటాయండి. తర్వాత కొన్ని క్యాన్సర్స్ రెసిస్టెన్స్ ఉంటాయండి. రెసిస్టెన్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే డోస్ ఎక్కువ పెంచాల్సి వస్తుంది. డోస్ పెంచినప్పుడు మనకి చుట్టుపక్కల ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్కి తక్కువ రేడియేషన్ రావాలి. అది ఇక్కడ టెక్నిక్ ఉపయోగపడుతుందండి. అది అన్ని గడ్డలు ఇప్పుడు తగ్గిపోతాయని కాదండి, మామూలుగా 3 నెలల సమయం పడుతుందండి. ఒక్కొక్కసారి ఏమో పూర్తిగా తగ్గిపోతాయండి. కొన్ని క్యాన్సర్స్ పూర్తిగా తగ్గిపోతాయండి. Seminoma testis, germ cell tumours ఇవన్నీ కూడా మనం ఇచ్చిన వెంటనే కరిగి బ్రెయిన్లో వస్తుందండి. అది 80 గ్రేస్ ఇచ్చినా కూడా తగ్గదండి అది. అది తర్వాత ఇవి సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ ఉంటాయి, అవి తగ్గవండి. ఎవింగ్ సార్కోమా అని ఉంటుంది, అదైతే రేడియేషన్ ఇవ్వగానే జస్ట్ మెల్ట్ అయిపోతుందండి. ఐస్ మనం బయట ఎండలో ఇది పెట్టినట్టు. మనం దీనికోసమే ఈ కన్ఫార్మల్ థెరపీ, ఈ ఐఎంఆర్టీ ఇది అనమాట. దేనికంటే మనం ఆ గడ్డకి ఎక్కువ రేడియేషన్ ఇచ్చి చుట్టుపక్కల ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్ తక్కువ రేడియేషన్ ఇవ్వడానికి. ఉదాహరణకు న్యూరోబ్లాస్టోమా అని ఉంటుందండి. అది పోస్టీరియర్ మీడియాస్టినం అంటే మన గుండె వెనకాల ఉంటుందండి, వెనకాల స్పైనల్ కార్డ్ ఉంటుంది, మధ్యలో ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి, గుండెకి తక్కువ రేడియేషన్ ఇవ్వాలి, తర్వాత స్పైనల్ కార్డ్ కూడా అంటే మన వెన్నుపాము కూడా తక్కువ రేడియేషన్ ఇవ్వాలండి. అది కూడా చిన్నపిల్లల్లో వస్తుంది. తర్వాత విల్మ్స్ ట్యూమర్ అని ఉంటుంది, పొట్టలో వస్తుంది, అది కూడా వెంటనే కరిగిపోతుంది. కొన్ని క్యాన్సర్స్ కరగవండి, అది మన దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట.
పేషెంట్ ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు సర్జరీ ఎప్పుడు చేయాలా, సర్జరీ లేకుండా రేడియేషన్ ఎప్పుడు చేయాలనేది ట్యూమర్ సైజ్ బట్ట రేడియేషన్ ఇచ్చేదంతా మాన్యువల్ సెలెక్ట్ చేయాల్సి ఫస్ట్.
సార్ సార్ అవతల.
రండి రండి ఎమ్మెల్యే గారు.
సార్ చూడండి ఇట్లా.
సార్ చూడండి.
సైడ్ చూడండి సార్. సార్
కరెక్ట్ టైంలో ఇక్కడ ఆగండి, అక్కడ పోదండి.
ఓకేనా సార్? Please come back.
Machine
మన వాళ్ళు ఉన్నారు బ్యాక్ సైడ్.
మీరు ఇందాక పండుకొని తీశారు.
నేను షేప్ చేస్తా సార్.
మెషిన్ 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 టచ్ చేస్తున్నారు. మెషిన్
మీడియాకి ఇవన్నీ మనం ఓవరాల్ చెప్తే కాక మీడియాకి ఒక నోట్ తయారు చేయాలి. ఆ మిషన్, ఈ మిషన్, టోటల్ ఎక్స్పెండిచర్ ఎంత, దాని యూసేజ్ ఏంటి, ఇవన్నీ ఒక నోట్ తయారు చేసి మీడియాకి.
ఎలా పనిచేస్తారు?
ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు ఎక్కడ?
మళ్ళీ మాట్లాడతాం.
నన్ను మాట్లాడిస్తారా? మారుస్తున్నాము. మంచి గతంలో జరిగినట్టు కాకుండా మంచిగా టైం జీతాలు కూడా పెంచుతున్నాము.
అన్న వెనక్కి రా, కొంచెం వెనక్కి రండి.
మినిస్టర్ ప్రోగ్రాంలో
కదిలి కదా నా తీసేది.
మేడం.